సమాజంలో వివిధ రూపాలలో జరుగుతున్న మోసాల పట్ల మహిళలు అప్రమత్తంగా ఉండాలి అని విశాఖ జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంకే శ్రీనివాసరావు అన్నారు. జిల్లా మహిళా న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో జీవీఎంసీ అరవై ఐదవ వార్డు సంజీవగిరి కాలనీ సామాజిక భవనం వద్ద న్యాయ చైతన్య సదస్సు నిర్వహించారు. కార్యదర్శి పి హేమమాలిని అధ్యక్షతన జరిగిన సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ జాగ్రత్త పడాలన్నారు. మోసాలు అధికమవుతున్న నేటి తరుణంలో వారిపై అవగాహన ఎంతైనా అవసరమని చెప్పారు. మహిళలు చైతన్యవంతమైనప్పుడే సమాజం ప్రగతి పథంలో ముందుకెళ్తుందన్నారు. జిల్లా అధ్యక్షురాలు పప్పు అనురాధ, ఉపాధ్యక్షురాలు లక్ష్మీ నాగశ్రీ, యూసీడీ విభాగం సీఓ ఎంవి రత్నం, ఆర్పీఎస్ లక్ష్మి, పి పద్మాబాయి, లీలావతి, కళావతి, సుకన్య, పద్మలత, రజని, రాణి, సత్యవాణి, సత్యకళ తదితరులు పాల్గొన్నారు.
ఆమెకు చెప్పండి, మీకు ఫ్రీగా మీ తరపు నుంచి గవర్నమెంట్ తో గాని, పోలీసులతో గాని, కోర్టుతో గాని మేము పోరాడతామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను మీకు. అలాగే మీ స్ట్రీట్ లో మీ స్ట్రీట్ లో కూడా చిన్న లీగల్ కౌన్సిలింగ్ సెంటర్ ఒకటి ఓపెన్ చేస్తాం. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు, మీకు ఏ కష్టం వచ్చినా అది అవాయిడ్ చేయకండి, చేయకుండా మాకు చెప్పండి. మేము ఉచితంగా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. అది ఎవరితోనైనా పోలీస్ ప్రాబ్లం ఉందనుకోండి, మాకు ఇంటిమేట్ చేయండి. న్యాయవాదులందరూ, ఉమెన్ న్యాయవాదులందరూ మీతో కలిసి పోరాడి మీకు న్యాయం జరిపించడానికి మేము ప్రయత్నిస్తాం. ఇది మీ సభాముఖంగా మేము మీకు ఇస్తున్న హామీ.
నేను లాయర్ లాయర్గా ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నానండి. విశాఖపట్నం బార్ అసోసియేషన్ నందు, ఇటు గాజువాక బార్ అసోసియేషన్ లో కూడా నేను కోర్టులందు ప్రాక్టీస్ చేస్తున్నాను. మరి ఈ రోజు ఆ ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు మరి ఏర్పాటు చేసిన legal and social awareness programme ఎందుకోసం మేము ఏర్పాటు చేశామంటే, లా- మరి లేడీస్ ఎక్కువగా మరి ఇంట బయట వర్క్ ప్లేసెస్ లో వారు ఎక్కడ పని చేస్తే అక్కడ, కానీ మనం ప్రయాణం చేసే చోట్ల కూడా లైంగిక వేధింపులకు గురవుతున్నారండి. వాటి నుండి మనం ఎలాగా రక్షింపబడాలి, మనం ఏ చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు, దానికి పరిష్కారాలు ఏంటి, మనం ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అన్న దానికి, అదే విధంగా సైబర్ క్రైమ్స్ అంటే ఈ మధ్యన మొబైల్లో మీరు ఈ లింక్ ని మీరు ఆ మీరు క్లిక్ చేస్తే మీకు ఇమీడియట్ గా మీకు డబ్బులు పదివేలు పదిహేను వేలు పడతాయి అనగానే అది ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళే కాదు ప్రతి ఒక్కరు మరి ఆ లింక్ క్లిక్ చేయగానే మన అకౌంట్ లో నుంచి అమౌంట్స్ వెళ్ళిపోతున్నాయండి. ఎక్కువగా లేడీస్ వీటికి ఆ ఏంటది ప్రల ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల కోసం మేము ఈ యొక్క ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు లీగల్ అండ్ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని మేము ఏర్పాటు చేశామండి. దానికి ముఖ్య అతిథులుగా మరి మా prestigious Visakhapatnam bar association president MK Srinivasarao గారు, అలాగే మన జీవీఎంసీ గెస్ట్ ఆఫ్ ఆనర్ గా జీవీఎంసీ మరి కమ్యూనిటీ ఆఫీసర్ అయిన మేడం ఎంవి రత్నం గారు గెస్ట్ ఆఫ్ ఆనర్ గా పిలిచామండి. మరి మా వావా ప్రెసిడెంట్ పప్పు అనురాధ గారు, మరి మా వావా వైస్ ప్రెసిడెంట్ నాగశ్రీ మేడం గారు, అలాగే ముఖ్యంగా అక్క మీరు ఏర్పాటు చేసుకోండి, నేను మీ వెనకాతలు ఉంటాను, ఎన్ని మీటింగ్లు పెట్టినా పర్వాలేదు అని మాకు ఎంతో వెన్నెముకగా నిలిచిన మరి విశాఖపట్నం డిస్ట్రిక్ట్ యూనియన్ ఆర్పీలందరికీ ప్రెసిడెంట్ అయిన మరి ఎస్ బుజ్జికి, ఎస్ లక్ష్మి, ఎల్ఎస్ బుజ్జికి కూడా మరి మేము చాలా కృతజ్ఞత కలిగి ఉన్నామండి. అలాగే అంగన్వాడీ టీచరు మరి హేమలత కూడా మేము ఎందుకంటే మాకు ఏర్పాట్లన్నింటిలో చాలా సహకరించిందండి. మా వావా మానసపుత్రుడు అయిన మరి రవితేజ కూడా మాకు వావా ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి మాతో ఉన్నాడండి, మాకు అలా సహకారం అందిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు చీఫ్ గెస్ట్ అయిన ఎంకే శ్రీనివాస్.
న్యాయవాదుల కోసం అని చెప్పి ప్రారంభించారు లేడీ అడ్వకేట్స్కి. కాలంతో పాటుగా వారు సమాజంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించి కోర్టుకి రాలేని, కోర్టుకి వచ్చే స్తోమత లేని మహిళలు వాళ్ళ దాకా వాళ్ళు చేరువదనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎన్ని వ్యయప్రయాసాలకి వచ్చినా సరే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తూ కొంతైనా సరే వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అన్నటువంటి మంచి సంకల్పంతో నడిపిస్తున్నటువంటి అసోసియేషన్. అందువల్లనే వారు అడగగానే నేను యాక్సెప్ట్ చేయడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమాలకి విశాఖపట్నం బార్ అసోసియేషన్ తరఫున ఎప్పుడు కూడా సహకారం ఉంటుంది. మా టెన్యూర్ ఎంతవరకు ఉందంటే ఆ టెన్యూర్ వరకు కూడా మేము తప్పకుండా చేస్తాము. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మహిళలలో కనీసం పది శాతం మంది నుంచి ఇరవై శాతం మంది అయినా సరే ఇక్కడ చెప్పినటువంటి చట్టాలు వాటిని ఎలాగా ఆచరణ చేయాలి, దానివల్ల మహిళలకి ఎటువంటి లబ్ధి పొందాలి అన్నది అవగాహన చేసుకున్నట్టయితే ఈ కార్యక్రమం పూర్తిగా సఫలీకృతం అని చెప్పి.